Hello, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో visakhapatnam ఆంధ్రప్రదేశ్కి ఒక ఎకనామిక్ గేమ్ చేంజర్గా మారే అవకాశం ఎంతైనా ఉంది. దాని గురించి మనం ఈ వీడియోలో చర్చించుకుందాం. ఈరోజు నవంబర్ పద్నాలుగు పదిహేను తేదీల్లో CII summit అనేది ఆంధ్రప్రదేశ్తో ఆధ్వర్యంలో జరుగుతుంది. ఈ సదస్సులో చాలా భారీ ఎత్తున ఆంధ్రప్రదేశ్కి పెట్టుబడులు రావడం జరుగుతుందని చెప్పి మనం ఈ మధ్య సామాజిక మాధ్యమాల్లో చూస్తూనే ఉన్నాం. కాకపోతే ఇక్కడ మనం ఈ పెట్టుబడులు వీటి గురించి కాస్త పక్కన పెట్టి ఒక ఉదాహరణని తీసుకొని వైఎస్ఆర్సిపి ప్రభుత్వం visakhapatnam అభివృద్ధికి ఏం చేసింది, ఈరోజు కూటమి ప్రభుత్వం ఈ అభివృద్ధికి ఏం చేస్తుంది అనేది ఒక ఉదాహరణకు తీసుకొని మనం దీంట్లో చర్చించుకోవడం జరుగుతుంది. అదేంటంటే వైఎస్ఆర్సిపి ప్రభుత్వం అమరావతి రాజధానిగా పక్కన పెట్టేసి మూడు రాజధానులని ఒక కొత్త పల్లవను అందుకోవడం జరిగింది. దానికి వాళ్ళు చెప్తున్న కారణం ఏంటంటే అన్ని ఏరియాలో డెవలప్ అవ్వాలి, మొత్తం డబ్బంతా తీసుకెళ్లి అమరావతిలో పెడితే అది ప్రజలకి ఏమాత్రం ఉపయోగపడదు, ఇప్పుడు అన్ని ప్రాంతాల్లోని అభివృద్ధి జరగాలని చెప్పి ఒక నినాదం తీసుకోవడం జరిగింది. సరే, రాయలసీమకి అమరావతికి వాళ్ళు ఏం చేశారనే తర్వాత మాట. ఈరోజు విశాఖపట్నాన్ని ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ చేస్తామని, అంటే ఇండైరెక్ట్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి విశాఖపట్నాన్ని రాజధాని చేస్తామని చెప్పి వాళ్ళు చాలా వరకు చెప్పడం జరిగింది. వాళ్ళు ఏం చేశారు? ఐదు సంవత్సరాల వాళ్ళ ప్రభుత్వం టైంలోని విశాఖపట్నాన్ని ఎంతవరకు అభివృద్ధి చేశారు? ఈరోజు వైఎస్ఆర్సీపీ నాయకులు, ముఖ్యంగా శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి వస్తున్న అన్ని రకాలైన అభివృద్ధి ఆయనే చేశానని చెప్తున్నారు. కానీ ప్రజల్లో దీన్ని నమ్మే వాళ్ళు ఎంతమంది ఉంటారు? వాళ్ళ ఐదు సంవత్సరాల ప్రభుత్వం టైంలో ఆ అధికారులు కానీ ఆ ప్రభుత్వ నాయకులు కానీ ఎవరైనా అసలు గూగుల్ అనే పదం అనేది ఎప్పుడైనా వాడారు? ఈరోజు గూగుల్ నేనే తీసుకొచ్చానని చెప్పి ఆయన అంటారు. కాబట్టి ఇటువంటివి ప్రజలు అంత తొందరగా నమ్ముతారు అనుకుంటే చాలా పొరపాటు. ఇక్కడ ఋషికొండలోని అంతకుముందు ఆల్రెడీ అక్కడ సంవత్సరానికి రెండు మూడు కోట్ల రూపాయల ఆదాయం ఇచ్చే రిసార్ట్స్ అనేవి ఉండేవి. ఆ రిసార్ట్స్ని పూర్తిగా పగలగొట్టేసి కొన్ని వందల కోట్ల రూపాయలు ఖరీదు చేసే భూమి మీద రోడ్లు వేసుకొని మరో ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టి ఒక పెద్ద ప్యాలెస్ కట్టడం జరిగింది. ఈ ప్యాలెస్ గురించి చాలా వరకు సామాజిక మాధ్యమాలు అందరూ చూసే ఉంటారు. ఈ ప్యాలెస్ అనేది బయటికి వాళ్ళు ఏం చెప్పినా అది పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం అక్కడికి అప్పుడప్పుడు పిక్నిక్ లాగా వచ్చి ఉండడం కోసమనే కట్టుకున్నారు.
ఇట్లాంటిది దాదాపు వెయ్యి కోట్ల రూపాయల పైన భూమి వాల్యూతో సహా తీసుకుంటే ఖర్చు అయ్యేదాన్ని ప్రజల డబ్బుతోనే ఆయన సొంత అవసరాలకు కట్టుకొని అది visakhapatnam అభివృద్ధి చేశామంటే అది ప్రజలు నమ్ముతారు అనుకుంటే అది చాలా పొరపాటు. ఇది కాక వాళ్ళు చేసిన ఇక్కడ పూర్తిగా కట్టిన విషయాలు నిర్మించిన ఏవీ లేవు. ఇదే విషయంగా ఈ మధ్య కూటమి ప్రభుత్వం ఒక డెసిషన్ తీసుకోవడం జరిగింది. అదేంటంటే ఈ మధురవాడ ఏరియాలో దాదాపు ఎనిమిది పాయింట్ ఎనిమిది ఎకరాల్లో ఈస్ట్ కోస్ట్ హ్యాబిటేట్ సెంటర్ అనే దాన్ని ఒకదాన్ని నిర్మించాలని చెప్పి ఈరోజు విఎంఆర్డిఏ కమిషనర్ శ్రీ ప్రణవ్ గోపాల్ గారు కూడా దీని గురించి అధ్యయనం చేయడానికి ఢిల్లీ వెళ్ళి అక్కడ ఇండియన్ హ్యాబిటేట్ సెంటర్ ఎలా ఉంది, దాన్ని ఎలా నిర్మించాలో, అక్కడ ఉపయోగిస్తున్న పద్ధతులేటి, ఇవన్నీ అధ్యయనం చేసి రావడం జరిగింది. ఇప్పుడు పూర్తిగా విఎంఆర్డిఏ సంబంధించిన సొంత స్థలంలోని వాళ్ళ సొంత నిధులతోనే ఈరోజు దాదాపు ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టి ఇక్కడ ఈ ఈస్ట్ కోస్ట్ హ్యాబిటేట్ సెంటర్ నిర్మించడం జరుగుతుంది. ఈ ఈస్ట్ కోస్ట్ హ్యాబిటేట్ సెంటర్ వలన ఇక్కడ నిర్మించడం వల్ల చాలా విధ రకాలైన ఉపయోగాలు ఉంటాయి. ఇక్కడ ముఖ్యంగా రుషికొండ ఆ చుట్టుపక్కల భారీ ఎత్తున IT కంపెనీలు రావడం జరుగుతుంది. అదేవిధంగా గూగుల్ గూగుల్ డేటా సెంటర్ అనేది తర్లువాడలో రావడం జరుగుతుంది. ఇది కూడా ఈ మధురవాడికి చాలా దగ్గరలో ఉంటుంది. ఇలాంటి ఇండస్ట్రీస్ అన్నీ వచ్చిన తర్వాత అక్కడ ఉన్న ఆ కంపెనీలో ఉంటున్న ఎంప్లాయీస్కి చాలా భారీ ఎత్తున ఎంటర్టైన్మెంట్ కానీ, హోటల్స్ కానీ, ఈ కాన్వకేషన్ సెంటర్స్ కానీ ఇలాంటివన్నీ చాలా భారీ ఎత్తున నిర్మించాల్సిన అవసరం ఉంటుంది. అంటే మౌలిక వసతులు అనేది చాలా భారీ ఎత్తున కల్పించాల్సిన అవసరం ఉంటుంది. వీటన్నిటి కోసం అని చెప్పి ఈ హ్యాబిటేట్ సెంటర్ నిర్మించడం జరుగుతుంది. ఈ హ్యాబిటేట్ సెంటర్లో అన్ని రకాల ఫుడ్స్, కాంటినెంటల్ ఫుడ్స్ దొరికేటువంటివి హోటల్స్, పెద్ద పెద్ద కన్వెన్షన్ సెంటర్స్, ఈరోజు ఎగ్జిబిషన్స్ కానీ, ఇప్పుడు జరుగుతున్న ఈ CII summit లాంటివి వాటికి కానీ ఇటువంటివన్నీ చేసుకోవడానికి అవసరమైన కా కన్వెన్షన్ హాల్స్, అదేవిధంగా ఈరోజు ఎంటర్టైన్మెంట్కి సంబంధించి ఈవెంట్ ఈవెంట్స్ ఏమైనా చేసుకోవడానికి అవసరమైన సదుపాయాలు, ఇటువంటివన్నీ ఈ హ్యాబిటేట్ సెంటర్లో నిర్మించడం జరుగుతుంది. ఈ హ్యాబిటేట్ సెంటర్ వల్ల ఆ చుట్టుపక్కల ప్రజలకి, ఈరోజు visakhapatnam సిటీకి వచ్చే వాళ్ళందరికీ కూడా ఇది ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ఇటువంటివి ఏమైనా కావాల కడితే ప్రయోజనం ఉంటుంది. కానీ ఆయన సొంతానికి ఒక ప్యాలెస్లు కట్టుకొని అదే డబ్బులు ఉపయోగించి ఉంటే మన visakhapatnamలో దాదాపు ముఖ్యమైన పది పదిహేను కూడల్లోనే ఫ్లైఓవర్లు కట్టుకోవడానికి సరిపోయేది. అటువంటివి ఏమైనా ప్రజలకు ఉపయోగపడినవి కడితే ప్రజలు ఆ పార్టీని నమ్ముతారు. అంతేగాని మన సొంతం కోసం అని చెప్పి మనం వందల కోట్ల రూపాయల ప్రజాధనం ఉపయోగించి ప్యాలెస్లు కట్టుకొని నేను visakhapatnamని అభివృద్ధి చేశామంటే ప్రజలు అంత ఈజీగా నమ్మరు. ఆల్రెడీ గత ఎన్నికల్లో కానీ అంతకు ముందు ఎన్నికల్లో కానీ గత మూడు ఎన్నికల్లో చూస్తున్నాం, visakhapatnamలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పట్ల ప్రజల్లో అంత సానుకూల దృక్పథం అయితే లేదు. కాబట్టి ఎక్కడైనా సరే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం visakhapatnamలో ఒక మంచిగా మంచి అభిప్రాయం తెచ్చుకోవాలంటే ప్రజల్లోని వాళ్ళు చేసే కార్యక్రమాలు కూడా ప్రజలకు ఉపయోగపడే ఉంటే ప్రజల్లో మంచి అభిప్రాయం కలుగుతుంది. ఈ విషయంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ పెద్దలు ఇక ముందే నాకు కొంచెం జాగ్రత్త వహిస్తారని ఆశిద్దాం. Thank you, thank you very much. ఈ వీడియో నచ్చినట్టయితే ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి మరిన్ని వీడియోల కోసం ముందు ముందు తయారు చేయడం జరుగుతుంది. Thank you, thank you very much.